ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి అనామిక దగ్గర ఉండి అన్నం తినిపిస్తూ ఉంటుంది. మీ అమ్మ మీ అందరికీ దూరం అయి ఉండొచ్చు, కానీ మీ అమ్మ దూరం అయిపోయింది అని మీరు బాధపడకూడదు. మీ అమ్మ ఎలాగైతే ప్రేమని పంచుతూ ఉంటుందో అదే ప్రేమని పంచడానికి భాగ్య రూపంలో మీ అమ్మ మీ దగ్గరే ఉంది. కాబట్టి భాగ్యని మీరు అందరూ కూడా అమ్మగా అంగీకరించాలి. మీ అమ్మనైతే ఎలా చూసుకుంటూ మాట్లాడుతూ ఉండేవారో, అమ్మ ప్రేమని అమ్మ అని ఎలాగైతే పిలుస్తారో భాగ్యని కూడా అమ్మలా అలాగే అంగీకరించాలి అని అనామిక మంచిగా చెబుతూ ఉంటే మనోహరి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. మిస్ అమ్మనే ఆర్జే భాగి అని తెలిసిన తర్వాత అంజు కూడా మిస్ అమ్మ పైన చాలా ప్రేమ చూపిస్తూ ఉంటుంది. మేము అంతకుముందే మిస్ అమ్మని పైన ప్రేమ చూపించేవాళ్ళం. అంజు మాత్రం భాగి అంటే అస్సలు పడేది కాదు. కానీ ఎప్పుడైతే ఆర్జే భాగి మిస్ అమ్మ ఒక్కరేనని తెలిసిపోయిందో అప్పటి నుండి అంజు కూడా మారిపోయింది అని అమ్ము చెబుతూ ఉంటే అవును అవును అని అంజు తల అంగీకరిస్తూ ఊపుతూ ఉంటుంది. ఎందుకంటే మా అమ్మకి ఎంతో ఇష్టమైన ఆర్జే భాగ్య అంటే మా అమ్మ చాలా ఇష్టపడుతుంది ఆర్జే భాగ్యని అని అమ్ము చెబుతూ ఉంటుంది. మీరు ఇష్టపడాల్సి ఆర్జే భాగ్యని కాదు, మీ అమ్మగా భాగ్యని ఇష్టపడాలి అని ఆరు చెబుతూ ఉంటే మనోహరి మరింత షాకింగ్గా వింటూ ఉంటుంది. మీరు భాగ్యని అమ్మికే అమ్మగా అంగీకరించాలి, అర్థమవుతుందా నేను చెప్తుంది అని అనామిక ప్రశ్నిస్తూ ఉంటుంది. మీరు అమ్మ అని పిలుస్తారు కదా, అమ్మలాగే చూస్తారు కదా, చెప్పండి, నాకు మాట ఇవ్వండి అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటే మరి పిల్లలు మాట ఇస్తారా?